ఈ వీడియోలో మనం రోజు వాడే వాటర్ టిన్స్ ఎలా క్లీన్ చేయాలో చూపిస్తాను. వాటర్ టిన్స్ అంటేనే మనం రెగ్యులర్గా వాడుతూ ఉంటాము. మినరల్ వాటర్ కానీ లేదా నార్మల్ వాటర్ పట్టి ఇంకా అలా డబ్బాలో వేసి ఉంచేస్తూ ఉంటాం కదా. రోజు వాడడం వల్ల ఏంటి అంటే ఈ వాటర్ tin అడుగు భాగాన నాచంతా ఫామ్ అయిపోయి అలాగే బ్యాక్టీరియా, ఫంగస్ లాంటివి ఇంకా కార్నర్స్ దగ్గర అలా ఉండిపోతూ ఉంటాయి. మనం ఇందులోనే వాటర్ వేసి మళ్ళీ మళ్ళీ మనము తాగి పిల్లలకు కూడా ఇస్తూ ఉంటాము. అంత హెల్త్కి అయితే అసలు మంచిది కాదు కదా. సో అందుకోసం ఇలా ఈజీగా క్లీన్ చేసుకుంటే మనకి లోపల ఉన్న నాచు పోతుంది, స్మెల్ పోతుంది, అలాగే బ్యాక్టీరియా, ఫంగస్ లాంటివి ఏమైనా ఉన్నా సరే అన్నీ రిమూవ్ అయిపోతాయి, మనకి నీట్గా క్లీన్ అవుతుంది. ఫస్ట్ ఒక స్పూన్ వరకు కూడా కల్లుప్పు వేసుకోవాలి. అలాగే ఒక 1 స్పూన్ బేకింగ్ సోడా, నెక్స్ట్ కొంచెం అంటే ఒక స్పూన్ వరకు కూడా రైస్ వేసుకొని కొంచెం గోరువెచ్చగా ఉన్న వాటర్ వేసుకోవాలి. మరీ వేడి వాటర్ కాకుండా కొంచెం వేడిగా ఉన్న వాటర్ వేసుకొని ఈ విధంగా ఒక 10 మినిట్స్ పక్కన పెట్టి తర్వాత ఇలా షేక్ చేసుకొని తర్వాత 2-3 సార్లు నార్మల్ వాటర్తో వాష్ చేసుకుంటే మనకి అడుగు భాగం మొత్తము ఆ కార్నర్స్ దగ్గర అంతా నీట్గా క్లీన్ అయిపోతుంది. వీడియో యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you.